Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు పిల్లలకి ఎంతో హెల్దీ అయిన రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అందుకోసం నేను sorakaya తీసుకున్నాను. sorakaya ప పైన పీల్ తీసుకొని శుభ్రంగా దీన్ని తురుముకున్నాను. లోపల సీడ్స్ అన్నీ తీసేసి మనం, నేనైతే ఒక సొరకాయలో హాఫ్ తీసుకున్నానండి. హాఫ్ తురుముకున్నాను. లోపల సీడ్స్ అన్నీ తీసేసి మనం తురుముకోవాలి. ఒక పెద్ద కప్పు తురుము తీసుకున్నానండి. దాంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కొంచెం తక్కువ వేసానండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి, రెండు కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం ముక్కలు, అలాగే నానబెట్టి ఒక గంట ముందుగా నానబెట్టిన పచ్చిపప్పు, జీలకర్ర, అలాగే కొంచెం టూ టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా వేస్తున్నాను. పచ్చిపప్పు వేసాం కదా, నువ్వులు ఇది ఆప్షన్ మాత్రమేనండి. కానీ ఇవి వేస్తే మంచి మనకు తినేటప్పుడు క్రంచీ క్రంచీగా ఉంటాయని నేను వేస్తున్నాను. మంచి టేస్ట్ కూడా, నువ్వులు హెల్త్కి కూడా చాలా మంచిది కదండి, అందుకని వేసాను. ఈ వీటి దీంట్లో సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి నేను ఇంకా చిల్లీ వేయట్లేదండి, చిల్లీ పౌడర్ వేయట్లేదు. చూసారు కదా, వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. వీటిని కలుపుకున్న తర్వాత మనకి సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదండి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. sorakaya మనం ఫుడ్ ఏ రూపంలో తీసుకున్నా sorakaya హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత వరిపిండి వేస్తున్నాను. వరిపిండి మనం ఇంకా వాటర్ పోసుకోక్కర్లేదండి, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముద్దయ్యే వరకు ఒక నాకైతే ఒక ఆ గిన్నెతో మూడు గిన్నెల వరిపిండి పట్టిందండి. అంటే ఒక పది పదిహేను టేబుల్ స్పూన్లు అయ్యి ఉంటుందండి వరిపిండి. చూసారు కదా, మనకి ముద్దగా అయిందాక మనం లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మరి లూజ్గా ఉంటే ఆయిల్ పీల్చేసిద్ది. కొంచెం గట్టిగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. వీటన్నిటిని వరిపిండిని బాగా కలుపుకున్న తర్వాత మనము ఆయిల్ పెట్టుకుందాం. మీరు కావాలనుకుంటే డీప్ ఫ్రై వద్దు అనుకుంటే షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చండి వాటిని. నేనైతే సొరక గారెల్లాగా ఒత్తుకుంటున్నాను, చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం మనం గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా వేసుకోవాలి. అప్పటికప్పుడు పిల్లలకి మనం స్నాక్స్, మాకైతే నిన్న వర్షం పడిందండి, వర్షం టైంలో చేశాను. చాలా బాగుంటాయండి. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి వేడివేడిగా చేసుకొని తింటే దీంట్లో పచ్చిపప్పు, నువ్వులు, sorakaya వేసి అన్నీ హెల్త్కి మంచిదేనండి. పిల్లలకి అన్ని పోషకాలు అందుతాయి. మీరు కావాలనుకుంటే షాలో ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే డీప్ ఫ్రై చేస్తున్నాను. నేనైతే గారెల్లాగా చేస్తున్నానండి. చూసారు కదా, గారెల్లాగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఇలా మనం రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొత్తిమీర, కరివేపాకు కూడా వేసానండి. చూశారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. మనకి ఆ పచ్చిపప్పు కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా, మనకి కనిపిస్తుంది కదా. అవి నోటికి తింటుంటే క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటాయండి. దీంట్లోకి చిన్నపిల్లలకైతే సాస్తో అయినా తినొచ్చండి, సాస్ లేకపోయినా ఉట్టి అయినా తినొచ్చండి. చూశారు కదా, ఇలా మనం ఎన్ని కావాలనుకుంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూశారు కదా, క్రంచీ క్రంచీ సొరకాయ గారెలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియో.